ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు చేసుకోవడము, విడాకులు తీసుకోవడము ఇవన్నీ సరిపోలేదు అన్నట్టు భర్త భార్యను చంపడము, భార్య భర్తను చంపడము, ఇక ఏవి ఏవి సెట్ అవ్వకపోతే వాళ్ళది వాళ్ళు స్వతహా సూసైడ్ చేసుకోవడం, ఇవన్నీ వింటూనే వస్తున్నాం. జనరేషన్ గ్యాపా, అసలు పిల్లలకి మెచ్యూరిటీ లేక చేస్తున్నారా అని చెప్పేసి చూసే వాళ్ళందరూ కూడా అవాక్కయ్యే విధంగా ఉంటున్నాయి ఈ మధ్య కాలంలో న్యూస్. అయితే ఇప్పుడు కూకట్పల్లికి సంబంధించి ఇంకొక న్యూస్ బయటకు వచ్చింది. పెళ్ళయ్యి 5 నెలలే అయిందట. 5 నెలలకే ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది. ప్రజెంట్ అయితే తను ఇంకా బ్రతికి లేదనే తెలుస్తోంది. నిజానికి ఇది నేను టాపిక్ తీసుకున్నప్పుడు కూడా నేను చాలా ఆలోచించా, అరే ఇప్పుడు దీని మీద నేను ఎట్లా చెప్పాలి ఏంటి అనే దాని మీద నేను ఆలోచిస్తూ ఉంటే అప్పుడు నాకు అనిపించింది, ఈ మధ్య కాలంలో ఈ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు జెన్జీస్ అయినా మిలేనియల్స్ అయినా, మేము కూడా దాని కిందకే వస్తాం, ఏం కాదంటలేం. బట్ ఇమ్మెచ్యూరిటీ పెళ్ళిళ్ళు ఒకటి, నచ్చలేదు అంటే విడాకులు తీసుకోవచ్చు అండ్ అదేవిధంగా దూరం దూరంగా ఉండొచ్చు. అలాంటి ఆప్షన్స్ కాకుండా వాళ్ళది వాళ్ళు చంపుకునే ఆప్షన్ని ఈ మధ్య కాలంలో ఎక్కువగా తీసుకుంటున్నారు. ఇంకోటి, ఏదైనా కూడా చేతులు కోసుకోవాలి, పీకలు కోసుకోవాలి, ఏమైనా అలవాటుగా ఉందా మీకు? ముందు నుంచి అవన్నీ చేస్తూ వస్తున్నారా? అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నారని భయపెట్టడము, పెళ్లి చేసుకోకపోయినా పెళ్లి చేసుకోను అని చెప్పడానికి కూడా ఇలాంటివే చేస్తున్నారు. అయితే ఈ కూకట్పల్లి ఘటనకి సంబంధించి మనం మాట్లాడుకుంటే, కూకట్పల్లిలో యశ్వంత్, చందన జ్యోతి వీళ్ళిద్దరికీ 5 నెలల కిందట పెళ్ళయింది. పెళ్ళైనప్పటి నుంచి చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు ఇద్దరూ కూడా. వాళ్ళిద్దరిని చూస్తే అబ్బా జంట చాలా అందంగా ఉంది అని ప్రతి ఒక్కరు చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ చూసుకుంటే నిజానికి ఆ అమ్మాయికి సంబంధించి కానీ ఇటు అబ్బాయికి సంబంధించి కానీ అక్కడ ఎవరూ కూడా ఏం జరిగింది అనేది తెలియట్లేదు. ఎందుకంటే అబ్బాయికి అమ్మాయికి మధ్యలో ఏదో గొడవ జరిగింది, అది తన మనసులోకి తీసుకుంది, తీసుకొని సూసైడ్ అటెంప్ట్ చేసింది. అసలు ఎందుకు చేసుకుంది అనేది ఇప్పటి వరకు అయితే ఎలాంటి డీటెయిల్స్ బయటకు రాలేదు. కానీ అబ్బాయి మాత్రం తనకి సంబంధించి ఇంకొంచెం మనీ తీసుకొనిరా, ఇంకొంచెం కట్నం తీసుకొనిరా అని చెప్పేసి వేధించుంటాడని, అదే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా ప్రెషర్ చేసి ఉంటుందేమో అని చెప్పేసి బయట అయితే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ నేను సూసైడ్ అనే ఒక విషయం గురించే కాకుండా కంప్లీట్గా ఈ మధ్య కాలంలో ఉంటున్న ఈ సెక్టార్ గురించే మాట్లాడుతున్నాను. జెన్జీస్ మెయిన్లీ మీరందరూ ఇది నిజం చెప్తున్నా, ఈ ఒక్క పార్ట్ వరకు మాత్రం వినండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీరు ఎలా మారుతున్నారు అంటే ఒక విధంగా ఒక ఆఫీస్కి మిలియనీర్స్ they are 100% అన్నింటిలో తప్పు అని చెప్పను, అన్నింటిలో రైట్ అని చెప్పను. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్ పిల్లలకి ఏమైపోతుంది అంటే, ఇంకా నువ్వు చెప్పేంత పెద్దదాన్ని ఏం కాదు కదంటే, yes even I'm considered as Gen Z, even I'm considered as millennials.
సో ఇప్పుడు చాలామంది ఏంటంటే పెళ్లి చేసుకుంటారు, లవ్ మ్యారేజెస్ అయినా అరేంజ్ మ్యారేజెస్ అయినా. ఈ అరేంజ్ మ్యారేజెస్లలో ఏమవుతుందంటే ఒకానొక సందర్భాలలో వర్కౌట్ అయ్యినాయి. కానీ ఇప్పుడు చిన్న విషయం అండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కింద ఏదైనా బ్యాడ్ కమెంట్ వస్తే ఏడవడం, యూట్యూబ్లో ఏదైనా షార్ట్ పెట్టారా దానికి సంబంధించి ఏమైనా బ్యాడ్ కమెంట్ వస్తే బాధ, ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, పరాయి వాళ్ళు ఏమనుకుంటారు, సొంత వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకు ఇవన్నీ? మన జీవితానికి సంబంధించి మనకి రేపటి రోజు నీకేదైనా ఆరోగ్యం బాగలేకపోయినా ఓ 10,000 నీకు కావాలి అనుకున్నా ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా నీ దగ్గరికి రాడు. అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మిస్ చేసుకోకండి. కానీ ప్రాణాలు తీసుకునే అంత అవసరం ఎందుకు వచ్చింది? పేరెంట్స్కి చెప్తే విడాకులు తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా జ్యోతి ఎంత బాధపడి ఉంటుంది ఏంటి అనేది కాకుండా ఈ మధ్య కాలంలో ఒకానొక సందర్భాలలో చచ్చిపోయింది పీడా పోయింది అంటారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మనిషి ప్రాణానికి విలువ ఉంది, ఎప్పటికైనా ఉంటుంది. ఎందుకంటే ప్రాణం కంటే ఇంకెక్కువ ఏది కాదు. మరి వాళ్ళ అమ్మ నాన్నకు కూతుర్ని పోగొట్టుకున్న బాధ ఎంత ఉంటుందో చెప్పండి. అట్లా కాకుండా ఇంటికి వెళ్ళి అమ్మ ఇది పలానా పరిస్థితి ఇట్లా ఉందమ్మా అని చెప్తే అర్థం చేసుకుంటారేమో కదా. కొందరు కొందరు అనొచ్చు, మీ పేరెంట్స్ అర్థం చేసుకుంటారేమో, వేరే వాళ్ళ పేరెంట్స్ అర్థం చేసుకోరని. చెప్పే విధానం ఉంటుంది. అమ్మ నాకు ఇలా బాధ అవుతుంది, అమ్మ నాకు ఇలాంటి కష్టం ఉంది అని చెప్తే అప్పుడు వచ్చి తీసుకెళ్తారేమో, ఎవరికి తెలుసు. చావాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి ఇప్పుడైతే అందరూ కూడా మాట్లాడుకున్నారు. మరి కూకట్పల్లికి సంబంధించి జరిగిన ఈ ఇన్సిడెంట్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాలు చేయడము, సూసైడ్లు చేసుకొని చచ్చిపోవడాలు, అదే కాకుండా లవర్ల కోసం ఇంకొకళ్ళని చంపడాలు, ఇవన్నీ మానుకున్న రోజు దేశం చాలా అంటే చాలా బాగుపడుతుంది. మెయిన్లీ ఇలాంటివన్నీ తెలుగు రాష్ట్రాలలో ఎక్కువగా వినిపిస్తున్నాయి ఈ మధ్య కాలంలో. సో జెన్జీస్ అనే కాకుండా మిలియనీర్స్ ఎవరైనా సరే మీకు నచ్చట్లేదా అక్కడ నుంచి వెళ్ళిపోండి. మీకు అక్కడ ఏదైనా హెరాస్మెంట్ కనిపిస్తుందా, ఇది ఒక జాబు లేదా ఇంటి విషయంలో, పెళ్లి విషయంలో, అన్నిట్లో మీకు అక్కడ వెళ్ళిపోవాలనిపిస్తే వెళ్ళిపోండి. కానీ సూసైడ్ అటెంప్ట్స్ చేసి మీ ప్రాణాలు తీసుకొని మీరు హ్యాపీగానే ఉంటారు. మీరు లేరు అన్న బాధ మీ అమ్మకో మీ నాన్నకో మిమ్మల్ని చేసుకున్న వ్యక్తికి కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి, చాలామందికి మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళకు ఉంటుంది. నేను పోతే ఏం కాదులే అనుకోకండి. ఎప్పుడైనా కూడా సూసైడ్ చేసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఈ అమ్మాయి అనే కాదు, ఎవరైనా సరే ఏదైనా అటెంప్ట్ చేసే ముందు ఒక్కసారి మీ ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకోండి, మీ మమ్మీ డాడీని గుర్తు తెచ్చుకోండి. సో మీకు ఆ థాట్ కూడా రాదు. జెన్జీస్ మిలేనియల్స్ అనే టాపిక్ పక్కకు పెడితే మనుషులు ఎవరైనా సరే మీకు ఏదైనా బాధ ఉంటే చెప్పుకోండి, చెప్పుకుంటే తీరుతుంది, ఎంత పెద్ద బాధ అయినా తీరుతుంది అంటారు. సో ఇప్పటి నుంచి ఏదన్నా ఉంటే ఖచ్చితంగా చెప్పండి, చెప్తే ఖచ్చితంగా బాధలు అన్నీ తీరిపోతాయి. సూసైడ్ అటెంప్ట్స్ చేయకుండా ఉండండి. సో మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.